ఒకప్పుడు ఒక చిన్న గ్రామంలో ఒక చిన్న పిల్లవాడు రామ్ మరియు అతనితో కూడి ఒక నమ్మకమైన కుక్క, బుండు, నివసించేవారు. బుండు ఒక మంచి, ధైర్యవంతమైన కుక్క, చాలా నమ్మకంగా రామ్ను కాపాడేవాడు. రామ్ మరియు బుండు మధ్య అనుబంధం చాలా బలంగా ఉండేది. ప్రతిరోజు రామ్ అంగడికి వెళ్ళినప్పుడు బుండు అతని వెంట వెళ్ళేవాడు. ఇది ఒక రోజు ఇలా మొదలైంది. రామ్ ఇంట్లో ఉన్నప్పుడు వాడు తన పెంపుడు కుక్క బుండుతో ఆడుకునేవాడు. అప్పుడు చిన్న చిన్న గేమ్స్ ఆడేవారు. అలాగే వారిద్దరూ పల్లెలో తిరుగుతుండేవారు. గడిచిన ప్రతిరోజు బుండు రామ్కు ఎంతో సమీపంగా ఉండేది. మంచి స్నేహం. రామ్ మరియు బుండు ప్రతిరోజూ కలిసి గడిపేవారు. వారి మధ్య స్నేహం రోజురోజుకీ బలపడింది. ఒక రోజు రామ్ చెట్ల కింద బుండుతో కూర్చుని ఆకాశాన్ని చూస్తూ అన్నాడు, బుండు, నీవు ఎప్పుడూ నా బలమైన మిత్రుడివి. నేను ఎక్కడ ఉంటే నువ్వు అక్కడ ఉండేవే. ఇంత మంచిగా నా అంగీకారాన్ని పొందావు. బుండు తన దంతాలను బయటకు చూపించి ఆనందంగా వృత్తాన్ని కదులుతూ, వానే, నేను నీ కోసం ఎప్పుడూ ఉండిపోతాను అని అనుకుంటున్నాడు. విధిని ఎదుర్కొనే సమయం. ఒకరోజు రామ్ ఇంట్లో ఉన్నప్పుడు గ్రామంలో ఓ ప్రమాదకరమైన వ్యక్తి వచ్చాడు. వాడిని అందరూ అనేక రోజులు చూశారు. వాడు అతి అప్రమత్తంగా ఉండేవాడు. ఎవరిని పీడిస్తూ తన పథకాలు అమలు చేసేవాడు. రామ్ తల్లి దగ్గర తెలిసిన విషయాల ప్రకారం ఈ వ్యక్తి నేరాలకు పాల్పడేవాడిగా పేరు పొందాడు. ఒకరోజు అంగడికి వెళ్ళిన రామ్ తన వెంట బుండును తీసుకెళ్లాడు. అదే సమయంలో ఆ కేరాఫ్ వ్యక్తి రామ్ ఇంట్లో దొంగతనానికి ప్రయత్నించాడు. కానీ బుండు ఆ ప్రమాదాన్ని ముందుగానే గుర్తించి రామ్కు అప్రమత్తంగా ఎగురుతూ వార్నింగ్ ఇచ్చింది. కష్టకాలం. బుండు తన జీవితాన్ని రామ్ కోసం త్యాగం చేస్తూనే ఉంటాడు. తీరుగా చట్టం దొంగతనాన్ని ఆపడానికి సిద్ధపడినప్పుడు రామ్ను కాపాడేందుకు బుండు అతని ప్రాణాలను త్యాగం చేసేందుకు సిద్ధమవుతున్నాడు. ఒక రాత్రి దొంగ రామ్ ఇంట్లోకి చొరబడినప్పుడు బుండు ఒక అరుపు చేసి ఇంటికి చేరుకుని రామ్ను ముందుగానే అప్రమత్తం చేయగలిగింది. బుండు పోరాటంలో తీవ్రంగా గాయపడ్డాడు. కానీ అదే సమయంలో రామ్ ధైర్యంగా వాడి మీద ఆగ్రహం చూపించి వాడిని పట్టుకుని పోలీసులకు అప్పగించాడు. విశ్వాసం మరియు ప్రేమ. బుండు గాయపడినప్పుడు రామ్ వెంటనే తన పెంపుడు కుక్కను చికిత్స చేయడానికి ఆసుపత్రికి తీసుకెళ్లాడు. అతని కన్నీళ్లతో, బుండు, నువ్వు నా వంతు బలం. నువ్వు నాకు చాలా ముఖ్యమైన వాడివి అని చెప్పాడు. కొద్ది రోజుల తర్వాత బుండు పూర్తిగా కోలుకున్నాడు. రామ్ పట్ల తన ప్రేమను మరింత గాఢంగా చూపుతూ, నేను ఎప్పుడూ నీకు సేవ చేస్తాను, రామ్ అని అన్నాడు. పరిస్థితులను ఎదుర్కొనే విధానం. ఇతని స్నేహం మరింత బలపడింది. రామ్ గౌరవంగా తన పెంపుడు కుక్క బుండును మరింత ఆదరిస్తూ వాడిని అన్ని సందర్భాల్లో గౌరవించాడు.
గ్రామంలో కేవలం వారిద్దరి స్నేహం కాదు, అన్ని వయస్సుల వారు గుండు యొక్క ధైర్యాన్ని, విశ్వాసాన్ని చూసి ప్రశంసిస్తూ ఉండేవారు. ఎంతైనా మనిషికి మంచి పంత. అలాగే ఒకరోజు గ్రామంలో ఓ పెద్ద ప్రమాదం వచ్చింది. ఒక పెద్ద అగ్నిప్రమాదం జరిగి అన్ని ఇళ్లు దగ్ధమయ్యాయి. అయినప్పటికీ గుండు అప్పుడు కూడా తన ధైర్యాన్ని ప్రదర్శించి రామ్ని కాపాడుతూ ఇతర గ్రామస్తులను సహాయం చేశాడు. ఈ సంఘటన తర్వాత రామ్ మరియు గుండును గ్రామంలో ఒకే ఒక దేవతల్లా నమ్మి వారి స్నేహాన్ని మహిమాచిత్తం చేశారు. వారు కేవలం ఒక కుక్క మరియు ఒక మనిషి మాత్రమే కాకుండా అవి నమ్మకం, ప్రేమ మరియు ధైర్యాన్ని ప్రతిబింబించే జీవులు ఆవిష్కరించారు.